మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచున్నాము. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరియున్నాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత, మహిమ, ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ ప్రార్థన ఆసా రాజు చేశాడు. కూషీయుడైన జెరహు విస్తారమైన సైన్యముతో ఆసా మీదకు వచ్చినప్పుడు అతడు ఈ ప్రార్థన చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథములో చూస్తాము. ప్రియ దైవజనమా, ఈ అంత్య దినాలలో విశ్వాసులముగా మనము కూడా పోరాడవలసి ఉన్నది. మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచూ ఉన్నాము. మరి మన పోరాటాలలో, మనకు ఎదురయ్యే సమస్యలలో దేవుని యందు నమ్మిక ఉంచి మొరపెట్టినప్పుడు వారు మనతో యుద్ధము చేసినప్పటికీ దేవుడు మనకు తోడై ఉన్నందున మన మీద వారు విజయము పొందలేరు. చూడండి, దినవృత్తాంతముల రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనములో యెహోషాపాతు మొరపెట్టినప్పుడు అతని చుట్టుముట్టిన వారు అతని యొద్ద నుండి తొలగిపోవునట్లుగా దేవుడు చేశాడు. మరి ప్రియ సహోదరుడా, సహోదరి, నిత్య జీవితంలో మనకు ఎదురయ్యే పోరాటాలలో కూడా మనము జయమును పొందాలంటే దేవుని నామమును ఆశ్రయించాలి. దేవుని నామమును బట్టియే మనతో పోరాడుతున్న దురాత్మల సమూహము మీద మనము విజయము పొందగలము. ఎందుకంటే దేవుని నామము బలమైన దుర్గమని సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదో వచనములో చూస్తాము. ఎవరైతే దేవుని నామాన్ని ఆశ్రయిస్తారో వారు సురక్షితముగా ఉంటారని వాక్యము సెలవిస్తూ ఉంది. వారి ఎదుట శత్రువు నిలువజాలడని వాక్యము తెలియజేస్తా ఉంది. చూడండి, దావీదు జీవము గల దేవుని నామము పేరట గొల్యాతు మీదకు వెళ్ళినప్పుడు గొల్యాతును సునాయాసంగా జయించినాడు.
మరి నీ నా జీవితంలో ఎన్నో పోరాటాలు మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు మనము దేవుని నామాన్ని ఆశ్రయించాలి. దేవుని నామాన్ని ఎత్తిపట్టి మొరపెట్టాలి. అనగా దేవునికి స్తుతియాగము చెల్లించాలి. ఎప్పుడైతే మన నోట దేవుని నామమును పలుకుతామో, దేవుని నామమును ఎత్తిపట్టి మన మీదకి వస్తున్న సమస్యల విషయమై స్తుతులు చెల్లిస్తామో, ఆ యొక్క పోరాటాలన్నీ మన యొద్ద నుండి తొలగిపోయి ఆ బంధకాలన్నిటి నుండి మనము విడిపింపబడి దేవుని నామమనే బలమైన దుర్గాన్ని మనం ఆశ్రయించినందుకు సురక్షితముగా ఉండగలము. మరి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఏ పోరాటము గుండా వెళ్తున్నావో కానీ దేవుడు ఈ దినం మాట్లాడుతూ ఉన్నాడు. నీ పోరాటము దేవుని నామమును బట్టి నీవు జయించగలగాలి. ఇక్కడ ఆసా కూడా అదే అంటాడు, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. అవును, స్తుతి నీ నోట ఉన్నప్పుడు శత్రువు నీ కాళ్ల క్రింద అణచివేయబడతాడు. కాబట్టి ఈ దినము నుండి మన ఆత్మీయ జీవిత యాత్రలో మనకు ఎదురయ్యే పోరాటాలలో జయమును పొందడానికి దేవుని నామమును ఎత్తి పట్టుదాము. స్తుతియాగము చెల్లించి సమస్త విధములైన పోరాటాలలో విజయము పొందుదాము. అటు కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి నాయన. మాకెదురయ్యే పోరాటాలలో నీ నామమును బట్టి ఎదిరించడానికి మీ శక్తిని మాకు అందించండి. స్తుతియాగము చెల్లించుట ద్వారా ప్రతి సమస్యను జయించడానికి మీ ఆత్మ నడిపింపును అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఏ నది నడుమ యెహోషువ పన్నెండు రాళ్లను నిలువబెట్టించెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.